అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి మోటివేషనల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. అందరి హృదయాలలోనూ ఆత్మస్వరూపం అత్యంత ప్రకాశంగా ప్రకాశిస్తున్న దానిని గుర్తించడంలో మనం చాలా వెనుకబడిపోతున్నాం. కారణం మన సాధనలలో లోపం ఉండటం వలన. సాధనకి కావాల్సినది ఒకే ఒకటి, మనసు ఎప్పుడూ భగవంతుని వైపు ఉంచడం. స్వామి ఎక్కడున్నాడు? మన హృదయంలో ఉన్నాడు అంటే మనకి జానెడు దూరంలో ఉన్నాడు అని కనుక్కోలేక ఎక్కడెక్కడికో వెళ్ళి వెతుక్కుంటూ ఉన్నాం. ఇదే మన సాధనలోని లోపం అండి. ఉదాహరణకి సాధకుడు ఒక అతను తిరుపతి వెళ్తాడు, కాశీ వెళ్తాడు, రామేశ్వరం వెళ్తారు. ఎన్ని చోట్లకు వెళ్ళినా తిరుపతి వెంకన్న దేవుడు, నేను మానవుడిని, శివుడు దేవుడు, నేను మనిషిని అనుకోవడం వల్లనే వెనుకబడిపోతూ ఉన్నాడు. ఏదైనా సాధించాలి అనుకున్న వాళ్ళు అంటే సాధకుడు ఏ గుడికి వెళ్ళకూడదని కాదండి. ఏ గుడికైనా వెళ్ళొచ్చు, ఏ దో దేవుడినైనా మొక్కవచ్చు. గుడిలో దేవుడు, నా హృదయంలో దేవుడు ఒక్కటే. నా హృదయంలోని దేవుడినే గుడిలో చూస్తున్నాను అని భావించడం వలన దేవుడికి మనకు దూరం తగ్గిపోతుంది. సాధనకు అనుకూలమైన వాతావరణం మనకు దొరుకుతుంది. గుడిలో దేవుడు వేరు, నేను వేరు అనుకుని పూజిస్తే అది సాధనలో లోపం అవుతుంది. అసలు హృదయంలో దేవుణ్ణి కొలవడం కోసమే గుడి కట్టినది, దేవుడికి ఆ పేరు పెట్టినది. దేహం అనే దేవాలయంలో దేవుడు ఉన్నాడని చెప్పడం కోసమే, గుర్తు చేయడం కోసమే దేవాలయాలు కట్టబడినవి. ఆత్మ సాక్షాత్కార దర్శనం కోసం కట్టబడిన ఈ దేవాలయాలు క్రమక్రమంగా కోరికలు సాధించుకోవడం కోసం, అనుకున్నవి నెరవేర్చుకోవడం కోసం నిలయాలుగా మారిపోవడం మన దురదృష్టకరం. కోరికలతో గుడిలో దేవుణ్ణి మొక్కితే నువ్వు నిజంగా రాయిని మొక్కినట్టే లెక్క, దేవుడి మొక్కినట్లు కాదు. ఆత్మ సాక్షాత్కారం కోసం రాయినే కాదు, చెట్టుని కాయని మొక్కినా దేవుడు కనిపిస్తాడు. విగ్రహం అని దానిలోనే నిగ్రహం ఉంది. మనసుని నిగ్రహ నిగ్రహించుకోవడం కోసమే విగ్రహం పెట్టారు. అది మరుగున పడిపోయి పాపాలకు నిలయమైపోతున్నాయి. నాస్తికులకు విమర్శించడానికి అస్త్రాలుగా మారిపోతున్నాయి. సాధకులకు తీర్థయాత్రలు పెట్టింది ఆత్మవైపు మనసుని ఉంచడానికి. ఇప్పుడు ఆ తీర్థయాత్రలు విలాసయాత్రలుగా మారిపోతున్నాయి. కామ, క్రోధ, లోభ, మద, మత్సర్యాలను అనుసరించడానికి గుడులు వాటిని పెంచే విధంగా ఏసీ గదులు, ఖరీదైన రెస్టారెంట్లు కొలువైపోతున్నాయి.
వీటన్నిటికీ దూరంగా సాధకుడు దైవాన్ని కొలవాలి. మనస్సుకు శిక్షణ కోసం ప్రతి గుడి బడి అవ్వాలి. క్రమశిక్షణకు నిలయం అవ్వాలి. బడికెళ్ళి అక్షరాలు ఎలా నేర్చుకుంటామో ఒక సాధకుడు గుడికి వెళ్ళి మోక్షతత్వాన్ని నేర్చుకోవాలి. అప్పుడే పుట్టిన నీకు కట్టిన గుడికి సార్థకత అనేది తెలుసు. ఇది ఎంతో అక్షరాల నిజం కదండి. ఇప్పుడు చెప్పిన మనం విషయం ఏంటి అంటే, మనం ఎప్పుడు కూడా మనస్సులో మన దగ్గరే ఉన్నాడు భగవంతుడు, మన మనసులోనే కొలువై ఉన్నారు అన్నప్పుడు భగవంతునికి మనం చాలా దగ్గర అవుతాం. అప్పుడు మనం అనుకున్నది జరుగుతుంది అనే కాన్ఫిడెంట్ మనకు వస్తుంది. అలా కాకుండా ఎక్కడో అక్కడికి వెళ్ళే మొక్కోవాలి అని ఎప్పుడైతే అనుకుంటామో మనం భగవంతునికి దూరం అయినట్లే. అలా కాకుండా దేవుడు నాతోనే ఉన్నాడు అని చూడండి, తప్పకుండా భగవంతుడు మనతోటే ఉంటాడు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో చాలా చిన్న విషయమైనా అందరికీ ఉపయోగకరంగా కొంచెం ఆలోచించదగ్గ విషయమే. అందరికీ ఈ వీడియో ఒక కనువిప్పుగా ఉంటుంది. దేవుణ్ణి ఎక్కడెక్కడో కాదు, మనలో మన మనసులోనే చూడగలమని తెలుపుతూ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.